ప్రియమైన దేవుని విశ్వాసులారా, 2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 14వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము సంతానం వాగ్దానము. లూకా సువార్త 1వ అధ్యాయము 41వ వచనము. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు జననము గర్భంలో ఉన్న శిశువును కూడా గంతులు వేయించినది, ఎంతో ఆనందింపచేసినది. ఎలిజబెత్ జెకర్యా అనే దేవుని యాజకుని యొక్క భార్య. వారు వృద్ధాప్యంలో ప్రవేశించినను అప్పటికి ఇంకా వారికి సంతానం లేదు. అయినను ఎన్నడూనూ దేవుని మీద వారు నేరం వేయలేదు. ఒకనాడు దేవాలయంలో ధూపం వేస్తున్న జకర్యాకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై దేవుడు తనకు స్వాస్థ్యమైన బిడ్డను అనుగ్రహించబోతున్నాడని శుభవర్తమానము వినిపింపచేసెను. వారు వృద్ధాప్యానికి వెళ్ళిపోయినను దేవుడు తన స్వాస్థ్యమును ఇవ్వడం ఆపలేదు. ఎలిజబెత్ అమ్మగారు స్వయంగా మరియమ్మ గారికి బంధువురాలు. ఆమెకు దేవుడు చేసిన అద్భుతమును, దేవుడిచ్చిన ప్రత్యక్షతను దేవదూత తెలిపెను. ఆమె గర్భం ధరించినది ఎవరికీ తెలుపకపోయినను తెలిస్తే హేళన చేస్తారని ఎలిజబెత్ అమ్మ గమ్మున ఉండిపోయినను దేవుడు ఆమెకు చేసిన గొప్ప కార్యమును దేవదూత ద్వారా మరియమ్మకు తెలిపినది. ఆమె ఇప్పుడు గొడ్రాలు కాదు, గర్భవతి, నిండు గర్భిణి, ఆరో మాసం జరుగుచున్నదనే శుభవర్తమానము మరియమ్మ గారికి దేవదూత తెలిపినది. వారు నిరీక్షణ ఫలించినది. దేవుడు తన స్వాస్థ్యమును అనుగ్రహించుచున్నాడని వెల్లడించెను. ఆ శుభవార్తను విని ఆనందించిన మరియమ్మ గారు ఎలిజబెత్ అమ్మను పరామర్శించుటకు వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె శుభవచనం చెప్పగా ఆ స్వరం విన్న ఎలిజబెత్ అమ్మగారి గర్భంలోని శిశువు గంతులు వేసెను. వెంటనే ఆమె పరిశుద్ధాత్మ పూర్ణురాలై నా ప్రభువు తల్లి నా గృహంలోనికి వచ్చినదని ఎంతో ఘనపరిచెను. అంతేకాక తన గర్భంలోని శిశువు గంతులు వేసెనని దేవుని ఎంతో స్తుతించెను. కావున మనమును దేవుని యొక్క శుభవర్తమానం పొందడానికి ఆయన ఇచ్చే గర్భఫలములను, మేళ్లను, ఆశీర్వాదములను ఎలిజబెత్ అమ్మగారి వలె నిరీక్షణ కలిగి మరియమ్మ గారి వలె పొందిన ధన్యతను పొందడానికి ఎల్లప్పుడూ దేవుని ఆరాధించేవారుగా దేవుని మార్గంలో గొప్ప స్థితిలో పయనించి అందుకొందుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ దేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను. బోవా చూడా భువి దివి క్రిస్మస్, బోవా చూడా భువి దివి క్రిస్మస్. అందరి వంశంబులు నీ యందు దీవెన బొందునంచున ప్రమునకు నందెను వాకు. అంది క్రీస్తు యూదులకును అన్యజనులకున్ విందు క్రిస్మస్ విశ్వమంతటన్, విందు క్రిస్మస్ విశ్వమంతటన్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో.